సాగర్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చిన కావ్య తన కుటుంబానికి ఎదురొస్తే ఏం జరుగుతుందో ఇప్పుడే చూపిస్తానని సాగర్ను బెదిరిస్తుంది. ఆ మాటతో ఒక్క క్షణం మౌనంగా ఉన్న సాగర్ ఆ తర్వాత ఏదో నిర్ణయించుకున్నట్లుగా కావ్య వైపు చూసి, కావ్య, నువ్వు చాలా దూరం వెళ్తున్నావు. నేను తలుచుకుంటే దీనికి సమాధానం చెప్పడం నాకు క్షణంలో పని అని తన శరీరం పైన ఉన్న గొలుసుల వైపు చూస్తూ అన్నాడు. మాటలాపు. నువ్వు మా అన్నయ్య ప్లాన్ నాశనం చేయడం మాత్రమే కాకుండా మా అన్నయ్య మనుషులందర్నీ గాయపరిచావు. కాబట్టి నాకన్నా ముందు నువ్వే ఈ విషయంలో చాలా దూరం వెళ్ళావు. నీకు ఎదురు తిరిగి పోరాడే సత్తా ఉంటే ఇక టైం వేస్ట్ చేయకుండా నువ్వేం చేయగలవో చూపించు. ఈరోజు నేను కూడా నీ పవర్ని కల్లారా చూడాలనుకుంటున్నాను అని ఛాలెంజ్ చేస్తూ అంది కావ్య. సరే అయితే గుర్తుపెట్టుకో, ఇప్పుడు నీకు ఎదురు తిరిగేలా నువ్వే నన్ను బలవంతం చేస్తున్నావు అని చెప్పి సాగర్ ఒక క్షణం ఊపిరి గట్టిగా పీల్చుకుని తన శరీరంలోని ఇంటర్నల్ పవర్ యాక్టివేట్ చేశాడు. దాంతో ఒక్కసారిగా అతని శరీరం పైన ఉన్న ఇనుప గొలుసులు బద్దలయ్యాయి. అది చూసి కావ్యతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా భయపడుతూ రెండడుగులు వెనక్కి వేశారు. కావ్య దాదాపు నేలపై పడిపోతూ సోఫాను సపోర్టుగా పట్టుకుని నుంచుంది. మళ్ళీ ఆమె కుదురుకొని సరిగ్గా నుంచునే సమయానికి సాగర్ చేతిలో ఉన్న వర్షిణి ఖడ్గం చివరి అంచు ఆమె శరీరానికి అంగుళం దూరంలో ఉంది. అది చూసిన కావ్య ఏమాత్రం భయపడకుండా సాగర్ కళ్ళలోకి చూస్తూ, నీకు దమ్ముంటే నన్ను చంపు, నువ్వేం చేసినా నేను భయపడను. అయినా ఇది నా ప్రైవేట్ విల్లా, బయట వందలాది మంది నా మనుషులు కాపలా ఉన్నారు. నేను గట్టిగా అరిచి గొడవ చేస్తే నువ్వు ఖచ్చితంగా ఇబ్బందుల్లో పడతావు అని అంది. ఆమె మాటలకు నవ్వి, ఏంటి నన్ను భయపెడుతున్నావా? నా కత్తి శరీరానికి అంగుళం దూరంలో ఉంది. ఆ దూరాన్ని కూడా తగ్గించానంటే అప్పుడు నీ గతి ఏమవుతుందో అని సాగర్ మాట్లాడుతూ ఉండగానే, నీకు నిజంగా అంత ధైర్యం ఉందా అని అడిగింది కావ్య. నన్ను బంధించి తీసుకొచ్చే ధైర్యం నీకున్నప్పుడు నిన్ను ఏదైనా చేసే ధైర్యం నాకుండదా? మాటకు మాట సమాధానం చెబుతూ అడిగాడు సాగర్. ఆ మాటతో కావ్య ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా అతని కళ్ళలోకి చూస్తూ ఉండిపోయింది. ఒక్కసారిగా గదిలో వాతావరణం ఉద్రిక్తంగా మారింది. కావ్య అతని కళ్ళలోకి చూస్తూ సాగర్ ఏ లెవెల్లో ఉన్నాడో కనుక్కోవాలని ప్రయత్నించింది. కానీ సాగర్ కల్టివేషన్ స్టేజ్ ఆమె ఊహకు అందలేదు. అందుకే సాగర్తో ఆవేశంగా పోరాడడానికి ఆమె ధైర్యం చేయలేకపోయింది. చాలాసేపు మౌనం తర్వాత ఆ నిశ్శబ్దాన్ని బద్దలు చేస్తూ కావ్య మళ్లీ మాట్లాడుతూ, చూడు సాగర్, నేను నిన్నేమి చేయలేనని నాకు తెలుసు. నువ్వు కూడా నన్నేం చేయలేవు. ఇప్పుడు నువ్వు నాతో ఏదైనా హార్ష్గా బిహేవ్ చేస్తే ఆ తర్వాత జరిగే పరిణామాలు నీకు కూడా బాగా తెలుసు. కాబట్టి మనం ఒక డీల్ చేసుకుందాం అని అంది. హో, మీ దగ్గర డీల్ కూడా ఆఫర్స్ ఉన్నాయా? సరే చెప్పు, నువ్వేం డీల్ చేయాలనుకుంటున్నావు అని అడిగాడు సాగర్. అప్పుడు కావ్య అతన్ని సూటిగా చూస్తూ, నువ్వు మా అన్నయ్యకు ఒక పవర్ పిల్ అమ్మావని తెలిసింది అని అంది. ఆ మాటలు చెబుతున్నప్పుడు ఆమె కళ్ళలో కనిపించిన ఆశ సాగర్ దృష్టిని దాటిపోలేదు. ఆమె ఉద్దేశం అతనికి అర్థమైనట్లు అనిపించింది. దాంతో అయితే ఏంటి, అది నీక్కూడా కావాలా అని అడిగాడు సాగర్. కావ్య అవునన్నట్లుగా తల ఊపింది. దాంతో సాగర్ ఒక్కసారిగా పెద్దగా నవ్వుతూ, అంటే ఇంత శ్రమపడి నువ్వు నన్ను పట్టుకుంది ఆ పవర్ పిల్ కోసమా అని అన్నాడు. అవును, నువ్వు నాకు పవర్ పిల్ ఇస్తే అసలు ఇక్కడేం జరగలేదన్నట్లు నేను కూడా సైలెంట్గా వెళ్ళిపోతాను. నువ్వు కూడా ఇక్కడి నుండి సేఫ్గా వెళ్లేలా చేస్తాను అని అంది కావ్య. దానికోసం ఇంత శ్రమ పడాలా? నీకు కావాల్సింది పవర్ పిల్ అంతే కదా, ఇదిగో అంటూ గాల్లో తన ఎడమ చేతిని తిప్పి వెంటనే తన చేతిని కావ్య ముందు పెట్టి తన గుప్పిట తెరిచాడు సాగర్. అందులో పవర్ పిల్ కనిపించడంతో కావ్య వెంటనే ఆత్రంగా త్వరగా ఇవ్వు అంటూ దానిని తీసుకోబోయింది. నిజానికి కావ్య చిన్నప్పటి నుంచి చాలా టాలెంటెడ్గా ఉండేది. దాని ప్రకారమే ఆమె ప్రాక్టీస్ చేస్తూ ప్రోఫౌండ్ మాస్టర్ థర్డ్ లెవెల్కి చేరుకుంది. కానీ తర్వాత ఆమె ఎంత కష్టపడి ప్రాక్టీస్ చేసినా నెక్స్ట్ లెవెల్కి చేరలేకపోయింది. అలాంటి టైంలో సాగరిచ్చిన పవర్ పిల్ వేసుకున్న తర్వాత తన లెవెల్ 2 రేట్లు పెరిగిందని తన అన్నయ్య గౌతమ్ ఆమెతో చెప్పాడు. దాంతో ఆమె కూడా ఆ పవర్ పిల్ వేసుకోవాలని నిర్ణయించుకుని అలాంటి పిల్ ఇంకా ఎక్కడైనా దొరుకుతాయేమోనని వెతకడం మొదలుపెట్టింది. కాని ఆమెకు దాని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ దొరకలేదు. కమల్ ఫ్యామిలీ వేలంపాటను ఆర్గనైజ్ చేసినప్పుడు కూడా కావ్య సిటీలో లేకపోవడం వల్ల అక్కడ పవర్ పిల్ కొనే అవకాశాన్ని కూడా కోల్పోయింది. అందుకు ఆమె చాలా బాధపడింది. ఒకవేళ తాను అక్కడ ఉండుంటే ఎన్ని కోట్లు ఖర్చు పెట్టైనా ఆ పవర్ పిల్ దక్కించుకునేదాన్నని అనుకుంది. ఆ తర్వాత వేలంలో ఉన్నది పాయిజన్ పిల్ అని తెలుసుకుని ఆమెకు భయం వేసింది. దానిని కొనకుండా ఉన్నందుకు సంతోషపడింది. ఆ వేలంలో ఆ పాయిజన్ పిల్ వేసుకున్న ముసలి వ్యక్తిని సాగరే రక్షించాడని తెలిసి ఇక తనకు పిల్ కావాలంటే తనకున్న ఏకైక మార్గం సాగర్ మాత్రమే అని ఎలాగైనా అతని దగ్గర నుంచి పవర్ పిల్ సంపాదించాలని నిర్ణయించుకుంది. వీలైనంత త్వరగా సీక్రెట్ కింగ్డంలో ఉన్న అన్ని లెవెల్స్ దాటాలనేదే ఆ కింగ్డంలో ఉండే ప్రతి ఒక్కరి జీవితపు కల. అదే కల కావ్యకు కూడా ఉంది. అందుకే సాగర్ చేతిలో ఉన్న పిల్ చూడగానే ఆమె హడావుడిగా లాక్కోబోయింది. కాని సాగర్ దానిని ఆమె చేతికి అందనివ్వకుండా తన చేతిలో ఉన్న పిల్ గుటుక్కున మింగేశాడు. అది చూసి కావ్యకు విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే సాగర్ను మింగేసేలా చూస్తూ, నువ్వు నా చేతిలో చచ్చిపోవాలనుకుంటున్నావా? అయినా నువ్వు ప్రజెంట్ ఉన్న కల్టివేషన్ స్టేజ్కి ఈ పవర్ పిల్స్ తినాల్సిన అవసరం లేదు. నువ్వనవసరంగా పిల్స్ వేస్ట్ చేస్తున్నావు అని అంది. ఆమె మాట్లాడుతూనే కోపంగా గాల్లో నుంచి తన చేతిని తిప్పింది.
వెంటనే ఆమె చేతిలో కత్తి ప్రత్యక్షమైంది. దాంతో ఆమె రెప్పపాటులో సాగర్ ముందుకు దూసుకువచ్చి కత్తితో అతనిపై దాడి చేయబోయింది. సాగర్ మాత్రం ఆమెను చూసి చిన్నగా నవ్వుతూ ఆమె చేతిని పట్టుకొని గాల్లోనే ఆపి తన చేత్తో శక్తిని రిలీజ్ చేశాడు. అప్పుడు అతని చేతుల్లో నుండి వచ్చిన మెరుపు కావ్య చేతుల్లో ఉన్న కత్తిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసింది. అది చూసి కావ్య కోపం మరింత తీవ్రస్థాయికి చేరింది. ఈరోజు నిన్ను చంపకుండా వదలను అంటూనే తన చేతులతో సాగర్ను అటాక్ చేసింది. ఆమె ఆ కత్తిని కొన్ని సంవత్సరాల క్రితం చాలా డబ్బు ఖర్చు చేసి సంపాదించింది. అది తనకున్న అసలైన ఆయుధమని అనుకుంటూ ఉండేది. కాని సాగర్ దానిని ఒక్క క్షణంలో నాశనం చేస్తాడని ఆమె ఊహించలేదు. ఆవేశంగా వెళ్లిన కావ్య తన చేత్తో సాగర్ గొంతు పట్టుకుని గోడవైపుకు నెట్టింది. సాగర్ మాత్రం ప్రశాంతంగా ఆమె కళ్ళలోకి చూస్తూ, నువ్వు నన్ను చంపేస్తే నీకు పవర్ పిల్ ఎవరిస్తారు అని అడిగాడు. ఆ మాట వినగానే కావ్య ఒక్కసారిగా ఆగిపోయి ఆశ్చర్యంగా చూస్తూ, నీ దగ్గర ఇంకా పవర్ పిల్స్ ఉన్నాయా అని అడిగింది. ఎంతో అదృష్టం ఉంటేనే పవర్ పిల్ దొరకడం సాధ్యమవుతుందని కావ్యకు తెలుసు. సీక్రెట్ కింగ్డంలో ఉన్న చాలామంది కల్టివేటర్స్ వాటిని పొందడానికి కష్టాలు పడుతుంటారు. అలాంటిది సాగర్ దగ్గర ఇంత ఎక్కువగా పవర్ పిల్స్ ఎక్కడ్నుంచి వచ్చాయి అని తనలో తానే అనుకుంటూ ఆశ్చర్యపోయింది కావ్య. అలాగే పవర్ పిల్స్ అదృష్టం కొద్దీ దొరికినా సరే ఎక్కువ మంది కల్టివేటర్స్ ప్రోఫౌండ్ ప్రాక్టీషనర్ స్టేజ్కి ప్రోఫౌండ్ మాస్టర్ స్టేజ్కి మధ్య లైఫ్ లాంగ్ ఇరుక్కుపోయి తర్వాత లెవెల్స్ దాటలేక కష్టపడుతూ ఉంటారు. కానీ సాగర్ను చూస్తుంటే అతను తప్పకుండా హై స్టేజ్లోనే ఉన్నాడన్న నమ్మకం కూడా ఆమెలో ఉంది. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.